హలో వ్యూయర్స్ అందరికీ నమస్తే, జై శ్రీరామ్. ఇవాళ మనం కిషన్ బాగ్ లో ఉన్న కాశీబుగ్గ దేవాలయంకి అయితే వచ్చేసాం. ఈ దేవాలయంలో విశిష్టత చాలా ఉంది. అసలు నమ్మలేని నిజాలు, మిస్టరీస్ టెంపుల్ అని అనుకోవాలి. అది ఏంటి, అసలు లోపల ఏముంది, ఆ శివునికి ఎట్లా అభిషేకం జరుగుతుంది, అవన్నీ డీటెయిల్స్ అయితే మనం నీకు లోపల నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే మనం దర్శనం అయితే చేసుకుందాం రండి. మన మెయిన్ ఎంట్రన్స్ లో లోపలికి రాగానే ఇక్కడ మనకి శక్తిపీఠ అమ్మవారు వీరభద్రుని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. విశిష్టత ఏంటంటే మనకి ఎక్కడ పోయినా ఒక రావి చెట్టు లేదా అంటే వేప చెట్టు ఇలా ఒక రెండు చెట్లు కలిసి ఉండడం మనం అయితే చూస్తాం. కానీ ఇక్కడ 5 చెట్లు, మొత్తం 5 రకాల చెట్లు అనేది ఇక్కడ ఒకటే దగ్గర కలిసి ఉండడం అనేది ఇక్కడ విశేషము. ఈ చెట్టుకి మొత్తం ముడుపులు కట్టి ఉన్నాయి. ఈ చెట్టు చరిత్ర ఏంది, ఈ చెట్టు కూడా చాలా పాతకాలం నాటి చెట్టు. ఈ ముడుపుల గురించి అసలు ఇదేంటి, దీని గురించి ఏందనేది మనం లోపల పూజారి గారిని అడిగితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇక్కడ యాగశాల అనేది ఉంటుంది. ఇక్కడ హోమాలు, యాగాలు ఇవన్నీ మొత్తం ఇక్కడనే జరుగుతాయి. మనం పైన గోపురానికి అయితే టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు మనం గోపురం అయితే దర్శనం చేసుకుందాం రండి. సింగిల్ గోపురం ఉంటది కదా, ఒకటే దగ్గర, ఒకటే స్లాబ్కి సింగిల్ గోపురం ఉంటది కదా. ఇక్కడైతే మనం రెండు గోపురాలు ఒకటే దగ్గర చూడొచ్చు. రండి. ఇక్కడికి వచ్చాక మేము ఇక్కడ పైన గోపురాలను ఆ వీడియో అదంతా తీస్తూ ఉంటే మనకి అక్కడ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఆ బ్రిడ్జ్ ఉంది చూసారా, ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఆ మూసీ నది మీదంగా మనం ఆ టెంపుల్ అయితే ఇప్పుడు దర్శనం చేసుకోవాలి. ఆ టెంపుల్ గురించి కూడా మనం కింద పూజారి గారిని అడిగి ఆ టెంపుల్ గురించి కూడా మనం ఒకసారి అడిగి తెలుసుకొని ఆ టెంపుల్ ని కూడా మీకు దర్శనం చేయించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇక్కడ ఈ చెట్లకి ముడుపులు అనేటివి కడతారు. ఈ ముడుపులు ఏంటంటే మనం కోరిన కోరికలు స్వామివారు తీరుస్తారనే నమ్మకంతో ఇక్కడ ముడుపులు అయితే కట్టడం జరుగుతుంది. ఈ ముడుపులు కట్టి మనం ఏదైనా కోరిక కోరితే అది తప్పకుండా నెరవేరుతుంది అనేది అయితే ఇక్కడి ప్రజల నమ్మకం. ఒకసారి మన టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. ఇది వచ్చేసి మనకి 1822వ సంవత్సరంలో ఈ టెంపుల్ నిర్మాణం అయితే జరిగింది. ఎట్లా అంటే దేవుడు మనకి భూగర్భంలో ఉంటాడు. అంటే పైన మనకి చూస్తున్నట్లయితే చూడండి ఒకసారి, లోపల ఒక 15 అడుగుల లోపల కింద అయితే మనకి స్వామివారు అయితే దర్శనం ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఒక మునులు ఋషులు ఇక్కడ ఈ ఆలయంలో పైన తపస్సు చేసుకునే వాళ్ళంట మొత్తం.
మనకి టెంపుల్ లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ మునులు ఋషులు తపస్సు చేసుకునే వాళ్ళని చెప్పాం కదా, అది వచ్చేసి ఇదే ప్లేస్. మీరు ఇక్కడికి వస్తే ఒక పురాతనమైన కట్టడం, అంటే ఏ మిషన్లు లేవు, ఏ జేసీబీలు లేవు, పెద్ద పెద్ద క్రేన్లు లేవు, ఏం లేవు, జస్ట్ మ్యాన్ మేడ్. చూడండి అసలు ఈ స్లాబ్ని ఎట్లా కట్టారో. నాకు తెలిసి 1882 అంటే 200 సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది. అయినా చెక్కు చెదరకుండా అట్లానే ఉంది. అసలు ఎంత టెక్నాలజీతో అసలు ఎట్లా కట్టారు అనేది మనకి అర్థం కాకుండా ఉంది. ఇక్కడ చూడండి, మీకు పిల్లర్ ఈ గోడ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ నుంచి మనకు వచ్చి లోపలికి వెళ్తే గంగాదేవిని అయితే దర్శనం చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను రండి. చూడండి అమ్మవారిని నేను ఫస్ట్ ఇట్లా వచ్చి చూసినప్పుడే నాకైతే అసలు ఇట్లా బాడీ అంతా షివరింగ్ వచ్చేసింది. స్టార్టింగ్ ఇట్లా వచ్చి చూడంగానే నాకు ఒక 5 మినిట్స్ వరకు నాకు నా బాడీ నా కంట్రోల్లో లేదు. ఎందుకంటే చూడండి అమ్మవారిని అసలు మనల్ని చూస్తున్నట్టుగా ఒక చిరునవ్వుతో మనకి స్వాగతం చెప్తున్నట్టుగా మనకి అమ్మవారు అయితే గంగాదేవి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇక KASHIBUGGA TEMPLE లో. ఇప్పుడు మనం శివునికి లోపలికి ఇక్కడ నిత్యం అభిషేకం జరిగే శివుడు మన భూగర్భంలో నిత్యం అభిషేకం 365 రోజులు ఇక్కడ అభిషేకం అయితే శివునికి జరుగుతది. నిత్యం ఊట నీరు ఒక ప్రవాహంలా శివునికి తాకుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ ప్రచారంలో ఉన్న వార్త ఏంటంటే శివునికి ఎర్లీ మార్నింగ్ నాగదేవతలు అయితే వచ్చి అభిషేకం చేస్తాయి అనే ఒక ప్రచారం అయితే ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం కిందికి వెళ్ళి అయితే భూగర్భంలో ఉన్న 365 రోజులు నిత్యం అభిషేకంని స్వీకరించే స్వామివారిని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పుడు మనం ఈ టెంపుల్ యొక్క చరిత్రను, ఇక్కడ ఏంటి విశిష్టత ఏంటి, ఇక్కడ ఒక ఈ శివునికి ఒక సంబంధించిన విషయాలు మనం ఇప్పుడు మనం పూజారి మాటల్లో మనం ఇప్పుడు విందాం. నమస్తే అండి.
నమస్కారం.
ఈ గుడి గురించి ఏమన్నా మీ మాటల్లో ఏమన్నా చెప్పగలరా?
నమస్కారం అండి. నా పేరు సురేష్ శర్మ. ఇక్కడ ఆలయ అర్చకుడిని. ఇక్కడ ఇది KASHIBUGGA TEMPLE, KISHANBHAG, బహదూర్పూర్, అత్తాపూర్, HYDERABAD అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయము 300 సంవత్సరాల చరిత్ర, మనకు 200 సంవత్సరాలు అని చెప్తుంటారు పెద్దలు. అంతకన్నా పూర్వము ఎన్ని వందల సంవత్సరాలు అనేది మనకు తెలియదు. ఇక్కడ ఏంటంటే శివలింగం పైన ఎప్పుడు నిరంతరము నీళ్లు ప్రవహిస్తూ ఉంటుంది. స్వామికి అభిషేకం జరుగుతూ ఉంటుంది అనమాట.
ఇట్లా అభిషేకం జరిగేది ఆలయాలు చాలా తక్కువ ఉంటాయి. ఈ నీళ్ళు వచ్చేసి మనకు ఎక్కడి నుంచి వస్తుందని ఇంతవరకు ఎవరు కనుక్కోలేదు. ఈ యొక్క నీళ్ళు తాగడం వలన ఔషధ గుణం నీళ్లు. చాలా మంది భక్తులు వచ్చి స్వామివారికి స్వయంగా వాళ్ళ చేతులతోనే నీళ్లు పోస్తారు, స్వామివారికి పాలు పోస్తారు. వాళ్ళకి మనం గోత్రం పేర్లు చెప్పి అర్చన చేసి హారతి ఇస్తాం అన్నమాట. ఈ నీళ్లు వాళ్ళు అభిషేకం అయిన తర్వాత తీసుకెళ్తారు. స్వామి మీద వచ్చిన నీళ్ళు కాబట్టి ఆ నీళ్ళు తాగితే మనకు క్యాన్సర్ కానీ, కిడ్నీలకు సంబంధించినది కానీ, లోపల ఏదన్నా అనారోగ్యం ప్రాబ్లం ఉంటే కూడా భక్తి శ్రద్ధలతో ఈ నీళ్లు తీసుకోవడం వలన తీర్థంగా భావించి వాళ్ళ యొక్క శివుని యొక్క అనుగ్రహం ఉంటుందని భావించి తీసుకెళ్తుంటారు అనమాట. కొంతమందికి, చాలా మందికి తగ్గి వాళ్ళే స్వయంగా వచ్చి ఈ తీర్థం తీసుకోవడం వలన తగ్గింది స్వామిని, వాళ్ళకున్న సమస్యలు తగ్గినాయి, మంచిగా ఉంది ఆరోగ్య ప్రకారంగా స్వామి ఈ నీళ్లు ఔషధ గుణాలని వాళ్ళే భావించి చాలా మంది చెప్తున్నారు అనమాట. తర్వాత పలు ప్రాంతాల నుంచి వస్తుంటారు. ఇక్కడ మనకు ఆలయానికి ఎదురు వచ్చేసి అక్కడ చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టుకి ఏంటంటే 27 ప్రదక్షిణాలు చేసి ఎర్రని రవిక, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఇంత రూపాయి బిళ్ళ కనిపెట్టి వాళ్ళ మొక్కు సంతానం కానీ, వివాహం కానీ, విదేశీ ప్రయాణం కానీ, భూ సంబంధించిన ఏదైనా, కోర్టుకు సంబంధించిన విషయాలు ఏదైనా కానీ మొక్కుకొని ప్రదక్షిణాలు చేసుకొని కట్టడం వలన చాలా మందికి అట్లా కోరికలు నెరవేరినాయి. ఇక్కడ ప్రతి సోమవారం మనకు అన్నప్రసాదం జరుగుతుంది. ప్రతి మాసంలో అంటే ప్రతి నెలల శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. దాని తర్వాత హోమం జరుగుతుంది ప్రతి నెల అన్నమాట. అమాస కూడా అన్నప్రసాదం జరుగుతుంది. ఇక్కడ మనకు భక్తులు వచ్చేసి సోమవారం రోజు ఎక్కువగా ఉంటారు. రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ పక్కన కూడా ఇంకో టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ఏంటి?
ఆ టెంపుల్ కూడా శివాలయం అన్నమాట.
ఆ,
ఇది పురాతన ఆలయం, అది కూడా పురాతన ఆలయం. అది నీళ్ళల్లో ఉంది.
ఆ,
అక్కడ కూడా వెళ్తుంటారు. అక్కడ మామూలుగా శివాలయం అన్నమాట. ఇప్పుడు మనం బయట ఎట్లా శివాలయాలు ఉంటావో అట్లా శివాలయం. ఇది నీళ్లు ఎప్పటికొచ్చి నిరంతరం శివాలయం.
ఆ. ఇక్కడ మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ మనకి నాగదేవతలు వచ్చి అభిషేకం చేస్తాయి అని చెప్పి ఒక ప్రచారం అయితే ఉంది. అది ఎంతవరకు నిజం అంటారు?
అది ప్రచారం ఏం కాదు, అది వాస్తవము. అది అందరికి కనిపేది అనమాట.
ఓకే.
అది ఇక్కడ మనకు ఆ శివాలయం వెనకాల మొత్తం కొన్ని రూమ్లు ఉన్నాయి. ఒకటి అక్కడ మనకు పాము వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనకు ప్రచారం అయితే ఆ పాము పూస ఇడుస్తుంది కదా, అది మనకు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటుంది.
ఓకే.
మనకు 2-3 గంటల ఆ ప్రాంతంలో మనం గుడి తెరవం కదా, ప్రశాంతంగా ఉంటుంది, నిర్మాల్యంగా. స్వామి పాము వచ్చి అభిషేకం చేసుకుని కూడా పోతుంటది. గత పూజారులు కానీ గత ఉన్న వాళ్ళు కూడా చూసినారంట. మనకేంటంటే మనకు కనిపించకపోతే ప్రచారం ఏం కాదు, అదైతే వాస్తవం. భగవంతుడు ఆ పాము రూపకంగా వచ్చి అభిషేకాలు చేసుకొని పోతుంటారని నమ్మకం అనమాట. ఇంకోటి శివుడికి వాహనం లెక్కలు కూడా పాము కూడా ఉంటుంది. అంది దాని తర్వాత పాము కూడా మెడల చుట్టూ ఉంటుంది కాబట్టి అది మనం నమ్మాల్సిన విషయమే. అది భక్తి అనమాట. ఇంకా అందరికి ఏంటంటే మీ ఛానల్ ద్వారా కర్మన్ ఘాట్ అటు పక్క వెళ్తుంటారు.
ఓకే.
బాలాపూర్ అటుపక్క కొడుతుంది. కాశీబుగ్గ అంటే అక్కడ వెళ్తుంది. కిషన్ బాగ్ అత్తాపురం కొట్టుకుంటూ వచ్చేస్తుంది. 147 పిల్లల దగ్గర ఎయిర్పోర్ట్ వే రూట్ వచ్చినారనుకో క్లియర్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందరు వీడియోలు తీస్తున్నారు, అడ్రస్ క్లియర్ లేదు. భక్తులు ఏంటంటే ఫ్యామిలీతో అంత దూరం పోయి క్యాబ్లు పట్టుకొని మళ్ళీ ఇక్కడ రాని ఇక్కడికి వచ్చే వరకు టెంపుల్ బంద్ అవుతుంది.
ఓకే
వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు.
ఓకే
మనం అందరం కలిసి తెలియజేయడం ఏంటంటే జనాలకి లొకేషన్ కరెక్ట్ తెలియజేయాలి.
ఓకే,
అది మీ ఛానల్ ద్వారా అందరికి తెలియజేయండి.
తప్పకుండా.
ధన్యవాదములు. ఓకే అండి.
చూస్తున్నారు కదా ఈ టెంపుల్ యొక్క విశిష్టత గురించి ఇప్పుడు మనం పూజారి మాటల్లో అయితే మనం ఇప్పుడు అయితే మనం విన్నాము. ఒకసారి ఆ శివుడిని మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. ఆ వాటర్ సౌండ్ కూడా ఎట్లా అంటే అసలు అది మాటల్లో చెప్పలేము. అది ఒకసారి మీరు కూడా వినండి ఆ సౌండ్ని.
రుచిగా ఉంటాయి అన్నమాట మొత్తం.
ఈ వాటర్ ని చాలా మంది ప్రజలు బాటిళ్లలో తీసుకుపోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అవి సేవిస్తే లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్యాన్సర్ లాంటి మహమ్మారులు కూడా తగ్గుతాయి అని చెప్పి భక్తుల నమ్మకంతో ఇక్కడ ఈ స్వామివారికి అభిషేకం జరిగి బయటికి వెళ్తున్న వాటర్ ని బాటిల్లో నింపుకొని అయితే తీసుకెళ్లడం అయితే మనం ఇందాకైతే మనం చూసాము. ఇది ఇవాల్టి కాశీబుగ్గ యొక్క మన కిషన్ బాగ్ లో ఉన్న కాశీబుగ్గ బహదూర్పుర ఈ యొక్క టెంపుల్ యొక్క విశిష్టత. మన కాశీబుగ్గ అంటే వేరే సైడ్ లేదు, మనకి చార్మినార్ దగ్గర కిషన్ బాగ్ ఏరియాలో ఉంది. మీరు తప్పకుండా ఇక్కడికి కుటుంబ సపరివార సమేతంగా వచ్చి దర్శనం అయితే చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ. ఓకే, ఈ గుడి గురించి మాకు ఇన్ని విషయాలు చెప్పినందుకు మీకు చాలా thanks.
Thank you.
మనం లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. కానీ అక్కడే ఒక చిన్న గుహ లాంటిది, అంటే ఆ ఊట వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తుంది, లోపల ఇంకో చిన్న అది ఊట బావి అన్నట్టుగా ఉంది. దాన్ని చూడొచ్చా అంటే పంతులు గారు మాకు చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ లోపల ధ్యానాంజనేయ స్వామి ఉంటారు, ఆ స్వామి నిత్యం ధ్యానంలో ఉంటారు, మనం డిస్టర్బ్ చేయొద్దు అనే ఒక ఉద్దేశంతో మనకు ఆ లోపల చూపించడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ అది చూసుకోవచ్చు, ఈ గుండం ఇక్కడ నుంచే అటు నుంచి లోపల నుంచి ఇటు బయటకు వచ్చే దారి ఇది. మనకి ఏంటంటే లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మనం చూపించే ప్రయత్నం అయితే చేయలేదు. ఎందుకంటే ఆ స్వామి ధ్యానంలో ఉన్నప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదు కదా, అందు గురించి అని చెప్పి మనం అదైతే తీయలేదు. శివునికి 365 డేస్ 365 రోజులు నిత్యాభిషేకం జరుగుతుందని నేను ఇందాక చెప్పాను కదా. ఆ శివునికి వచ్చే వాటర్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచే వస్తాయి. ఊట బావి టైప్ ఉంది ఇక్కడ. కాకపోతే ఈ వాటర్ మొత్తం పైన ఇట్లా ఈ బావిలో అయితే పైన నాచు రకంగా ఇట్లా నాచు అనేది పేరుకుపోయింది. బట్ కాకపోతే ఆ శివుని దగ్గరికి ఆ వాటర్ అయితే ఎప్పుడైతే వస్తాయో అసలు ఆ వాటర్ చూస్తుంటే ఎంత ప్యూరిటీ ఉన్నాయంటే అది మన మినరల్ వాటర్ కూడా అట్లా ఉండవేమో, అంత ప్యూరిటీ ఉన్నాయి. అసలు అంత ప్యూరిటీ వాటర్ ఇక్కడ నుంచే వస్తున్నాయా అనేది ఒక క్వశ్చన్ మార్క్ గా ఉండిపోయింది. ఎందుకంటే ఈ ఊట బావిని చూస్తుంటే మనకి ఆ క్వశ్చన్ అయితే ఆటోమేటిక్ గా మన మైండ్ లో అయితే వచ్చేస్తుంది. ఎంతో మంది వచ్చారు ఇక్కడికి, అసలు ఈ గుడి రహస్యం ఏందని తెలుసుకోవడానికి ట్రై చేశారు, కానీ ఆ యొక్క MYSTER అయితే ఆ క్వశ్చన్ మార్క్ గానే ఉండిపోయింది. ఇప్పటి వరకు అయితే ఆ వాటర్ ఎక్కడ నుంచి వస్తున్నాయి ఏందనేది అసలు ఇంతవరకు అయితే అది తేలని విషయము. అసలు అది దాని గురించి ఏ డిపార్ట్మెంట్ కూడా అది చెప్పలేకపోయింది. కిషన్ బాగ్ లో ఉన్న కాశీబుగ్గ దేవాలయం దర్శనం చేసుకున్నాము. ఈ టెంపుల్ పక్కనే మూసీలో ఇంకో శివాలయం ఉంది. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా ఉందనేది చూద్దాం రండి. చూడండి అక్కడ సైడ్ అక్కడ శివాలయం అయితే మనకు కనిపిస్తుంది. ఇది మొన్న లాస్ట్ టైం తెలిసిన చైతన్యపురిలో చూశాను శివుని టెంపుల్ అక్కడ మూసీలో ఉండడం. ఇక్కడ రెండోసారి. ఒకసారి మనం అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం ఆ టెంపుల్ కి అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఆ టెంపుల్ వెళ్ళడానికి మూసీ మీద ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మొత్తం మూసీ అనేది ప్రవహిస్తుంటుంది. మనం ఇప్పుడు ఆ టెంపుల్ కి వెళ్ళి దర్శనం చేసుకుందాం. KASHIBUGGA TEMPLE కి రావడానికి ఇటు నుంచి కూడా ఇంకో దారి ఉంది. ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళ కోసం అని చెప్పి ఈ టెంపుల్ కి రావడం కోసం ఈ చిన్న బ్రిడ్జ్ అయితే వేశారు. ఇప్పుడైతే మనం ఆ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాము. ఇక్కడ పూజారి ఇట్లా అయితే ఎవరు లేరు. బట్ ఇది ఓపెన్ లేదు, క్లోజ్ ఉంది. లోపలికి వెళ్ళడానికి మరి పర్మిషన్ లేదా ఏందో తెలియదు. బట్ టెంపుల్ అయితే క్లోజ్ ఉంది, లోపల ఎవరు లేరు. ఓకేనా? ఇది మూసిలో ఉన్న ఇచ్చాపురి భోలేనాథ్ శివాలయం. ఈ టెంపుల్లో కాశీబుగ్గ దేవాలయంలో ఇక్కడ పనిచేస్తున్న ఒక పర్సన్ అయితే మనం కలవడం జరిగింది. అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు మంగమ్మ.
మంగమ్మ. మంగమ్మ గారు, ఇక్కడ ఈ చెట్టుకి ముడుపులు కట్టారు కదా, అది దాని గురించి ఒకసారి మీరు చెప్తారా?
ఆ ముడుపులు ఇప్పుడు పిల్లలు కానోళ్ళు ఉంటారు కదా, పిల్లలు కానోళ్ళు ఉంటారు కదా అన్న, వాళ్ళు పిల్లలు కానికి ముడుపులు కడుతున్నారు. ముడుపులు కట్టినప్పుడు వాళ్ళు తిరుగుతున్నారు, ఇక్కడ ప్రదర్శనలు చేస్తున్నారు. ముడుపు కట్టి ఒక 11 వారాలన్నా తిరుగుతున్నారు. తిరిగి 11 వారాలు ఒక్కొక్క వారము 108 ప్రదర్శనలు కూడా చేస్తున్నారు.
వాళ్ళకు కంపల్సరీ పిల్లలు అయినరు. అయినోళ్ళు వాళ్ళు మనకు వచ్చి చెప్తేనే మనకు తెలుసు, మనం అయితే అడగలేము.
అదే అదే.
కానీ అమ్మ ఇక్కడ తిరిగినాము, ఇట్లా పిల్లలు అయ్యిండ్రు మాకు అంటనంటేనే మాకు తెలుస్తుంది అన్నట్లు. ఇంకా పెళ్లిళ్ళు కాని వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళు ముడుపులు కడుతున్నారు, వాళ్ళకి పెళ్లిళ్ళు అవుతున్నాయి. మళ్ళీ వాళ్ళకు జాబ్ దొరకనోళ్ళు, జాబ్ లేకుండా ఇట్లా ఒట్టిగా ఇది అయ్యేటోళ్ళు కూడా వచ్చి నాకు జాబ్ దొరకాలని ముడుపు కట్టి వాళ్ళు తిరుగుతున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. మంచిగా జరుగుతుంది ఇక్కడ. ఇక వాళ్ళ కానోళ్ళు కూడా మంచిగా అవుతుంది. దేవుని దగ్గర వాటర్ పోతాయి కదా, ఆ వాటర్ తీసుకుపోయి తాగిన వాళ్ళకి కూడా ఏ జబ్బున్నా ఏ రోగం ఉన్నా మంచిగా అవుతుందని వాళ్ళు చెప్తేనే మాకు తెలుస్తుంది.
ఓకే. మీరు ఎన్నేళ్ళుగా పనిచేస్తున్నారు?
నేను చేస్తున్న 18 సంవత్సరాలు అవుతుంది, కానీ నాకు పర్మనెంట్ 6 సంవత్సరాలు అవుతుంది.
ఈమె 20 సంవత్సరాల నుంచి టెంపుల్లో పనిచేస్తున్నారంట. పర్మనెంట్ ఒక 6 ఇయర్స్ అవుతుంది. మీరు వచ్చినప్పుడు ఇక్కడ ఈ టెంపుల్లో ఎలా ఉంది వాతావరణం?
అప్పుడు మేము వచ్చినప్పుడు ఇదంతా ఏం లేకుండే, ఇప్పుడు మంచిగా భక్తులు వస్తున్నారు కాబట్టి మా ఎండోమెంట్ వాళ్ళు సహకరిస్తున్నారు. ఇంక అన్ని మంచిగా జరుగుతున్నాయి ఇక్కడ.
ఓకే.
ఇట్లు 5 రకాల చెట్లు ఉన్నాయి, చెట్లు 7 ఉన్నాయి. 2 అశోక చెట్లు ఉన్నాయి, 2 రాగి చెట్లు, యాప చెట్టు రాగి చెట్టు కలిసి ఉంది, అల్లనేరేడు చెట్టు ఉంది. ఆ చెట్టుకు ప్రదక్షిణాలు చేసిన వాళ్ళకందరికి చాలా మంచిగా జరుగుతుంది.
ఓకే, మీరు టెంపుల్ నుంచి లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ లో ఒక చిన్న దుకాణం అయితే ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు గాని, పాలు గాని, పంచామృతం గాని, శివునికి అభిషేకం చేయాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడైతే మనకి అవైలబుల్ లో ఉంటది. ఆ శివుని యొక్క వాటర్ తీసుకెళ్ళడానికి వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు వీలైతే ఇక్కడ పర్చేజ్ చేసి లోపలికి అయితే వెళ్ళి శివునికి అభిషేకం అయితే చేయొచ్చు. వాటర్ కూడా తీసుకుపోవడానికి బాటిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.